Hi founders, good evening. మరి ఓ న్యూస్ 11 వచ్చి దాదాపు 10 డేస్ దాటిపోతూ ఉంది. మరి అందరికీ ఉత్కంఠ, అందరికీ ఎదురుచూపు, నిరాశ, మరి ఇలాంటి పరిస్థితి. కానీ ఆన్ ప్యాసివ్ బ్యాక్ ఎండ్లో అప్డేట్స్ చాలా బాగా జరుగుతున్నాయి. మరి ప్రజెంట్ పరిస్థితి ఎలా ఉందంటే, దాదాపుగా వచ్చేసాను, విజయం దగ్గరలో ఉంది అనే టాపిక్తో చాలామందికి అయితే మళ్ళీ ఉత్సాహం, కొత్త ఉత్సాహం మొదలైంది. ఖచ్చితంగా పెద్ద విషయాలు జరగబోతున్నాయి. మీ ఓర్పుకు ధన్యవాదాలు. త్వరలో కొత్త పాపప్ కనిపిస్తుంది. మీ ఓఎస్తో కనెక్ట్ అయి ఉండండి, దాన్ని మిస్ అవ్వకండి. సో పదే పదే మరి ఓఎస్లో కనెక్ట్ అయి ఉండండి అని ఎందుకు చెప్తున్నారంటే, ఐడి మరి ఎనీ టైం యాక్టివ్గా ఉండాలి. అందుకే రోజుకు మనకు 3 లేదా 5 సార్లు అలా ఓపెన్ చేస్తూ ఉంటే మన ఐడి చాలా యాక్టివేట్గా ఉంటుంది అని అర్థం అన్నమాట. విజయానికి ఓపిక అవసరం, కానీ బహుమతి చాలా పెద్దది. చూడండి, మనం ఏదైనా గెలుపొందాలంటే ఖచ్చితంగా ఓపిక ఉంటుంది, ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. అప్పుడే ఆ బహుమతి కూడా చాలా పెద్దగా ఉండబోతుంది. మరి ఎంత ఓర్పు వహిస్తే అంత ఫలితం కూడా దక్కబోతుంది. కాబట్టి ఫౌండర్స్ ప్రశాంతంగా ఉండండి, సిద్ధంగా ఉండండి, మరియు ఉత్సాహంగా ఉండండి. ఎందుకు ఈ విధంగా చెప్తున్నామంటే, చాలామంది మరి ఇప్పటికీ కొంతమంది ఫౌండర్స్ను కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు ఇప్పటికి కూడా. వాస్తవంగా గత 7-8 నెలల నుంచి లేనిపోని స్క్రీన్ షాట్లు పెట్టి ఫౌండర్స్ను కొంచెం డిసప్పాయింట్ చేస్తూ ఉన్నారు, నిరాశపరుస్తూ ఉన్నారు కొంతమంది. కానీ ఒక పెద్ద ప్రాజెక్ట్, ఒక వరల్డ్ వైడ్ కంపెనీలో మనం ఫౌండర్స్, మరి అలాంటి కంపెనీ గురించి ఖచ్చితంగా బ్యాక్ ఎండ్లో జరుగుతున్న ప్రతి విషయాన్ని పాజిటివ్గా చెప్పి మరి ఆ ధైర్యాన్ని నింపాల్సింది పోనిచ్చి నిజమైన అప్డేట్లు అని ఒక బావిలో కప్పలాగా లేనిపోనిటి మరి కల్పించి నిరాశపరచడం అది పద్ధతి కాదు. ఎవరెన్ని చెప్పినా కంపెనీలో విషయాలు జరుగుతున్నాయి, అప్డేట్లు జరుగుతున్నాయి. మరి క్లియర్గా యాష్ గారు ఓ న్యూస్ 11లు పంపించి, అదేవిధంగా 2 కార్పొరేట్ వెబినార్లు కూడా యూట్యూబ్ ప్లాట్ఫామ్ పైన నిర్వహించి మనందరి ఎదురుకి చాలా రియల్గా విషయాలైతే చెప్పడం జరిగింది. మరి కొంతమందికి అవి కనిపించవా, అవి వినిపించవా? మరి ఆ జరిగే పరిణామాలు బట్టి మరి అది ఇది రాదు లేదు ఇంకా చెప్పలేదనే బదులు రావచ్చు, చెప్పచ్చు, ముందుంది అని ఎందుకు చెప్పలేరు? సో ఇక్కడ మరి నిజంగా ఈ సోషల్ మీడియాలో ఆ యూట్యూబ్లో చాలామంది చూస్తూ ఉంటారు కాబట్టి వాస్తవాన్ని చెప్పే ప్రయత్నం చేయాలి. మరి ఇన్ని న్యూస్లు ముందుకొచ్చి ఇన్ని లైవ్లు జరిగాక ఇంత ప్రోడక్ట్ వైజు మరి మొత్తం తెలియజేస్తున్నప్పుడు ఇప్పటికి కూడా ఇంకా అనుమానాలు, సందేహాలు 10 మందికి తెలియజెప్పడం ఎంతవరకు సహజం, ఎంతవరకు సమంజసం చెప్పండి? నిజంగా వాళ్ళు రియల్గా ఫౌండర్ అయితే ఖచ్చితంగా మరి రావచ్చు అని చెప్పాలి తప్ప ఇంకా యాస్ గారు ఎక్కడ చెప్పలేదు, అది వస్తేనే మనం నమ్మాలి. ఆయన వచ్చి చెప్పాక ఇంకా నువ్వు 100 మంది వచ్చి చెప్తే ఏమి, చెప్పకుంటే ఏమి? సో పరిస్థితులు జరుగుతున్నాయి, వస్తాయి, వెయిట్ చేయండి అని చెప్తే అది బాగుంటుంది. అది రాలేదు, ఇది రాలేదు, ఇంకా మనం గట్టినే $100 వస్తే మేలు, అది ఇది అలాంటి మరి చాలా లో స్థాయి ఆలోచన ఉన్నప్పుడు మరి ఫౌండర్స్కు ఏం మీరు ముందుకొచ్చి చెప్తున్నట్టు? మరి ఇంత కార్పొరేట్ కంపెనీ ఇంత విజయవంతంగా ముందుకు వస్తున్నప్పుడు ఆలోచన తప్పు కదా, అంత కింది స్థాయి ఆలోచన తప్పు కదా. మళ్ళీ ఎవరో ఏదో చెప్తున్నారని అదొక ఏడుపు. ఇంతమంది యూట్యూబ్ ఛానల్ చేస్తున్నారు, మరి ఎవరిది వాళ్ళు చెప్పుకుంటారు, ఎవరిది వాళ్ళు కడుక్కుంటారు. మరి ఎంతసేపునే వేరే వాళ్ళటి పెట్టి వాళ్ళటి కడగడం ఎందుకు? అది కూడా లక్షల్లో ఫౌండర్స్ ఉన్నారు, చాలా ఇబ్బందులు ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. మరి వీలైతే వాళ్ళకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేయి, లేకుంటే వదిలేయి. అదేదో నిజం అని చెప్పి మరి నువ్వు ఆ నిజం చెప్పి ఎన్ని రోజుల నుంచి ప్రయత్నిస్తున్నా జరగట్లేదా? ఓనీస్ 11 రావట్లేదా? సార్ మీటింగులు జరగట్లేదా? ఇవి కూడా జరుగుతాయి. మహా అంటే ఒక వారం, ఈ వారం కాకుంటే రేపు వారం వస్తాయి ఇది. కాబట్టి ఈ కన్ఫ్యూజన్ తెలియజెప్పే యూట్యూబర్లకు ఒకటే చెప్తున్నా, దాదాపు ముందు జరిగే అప్డేట్ల బట్టి మంచి మాత్రమే చెప్పేది పాటించండి. లేకుంటే ఎవరో ఒకరితో మాటలు అంటూనే ఉంటారు. కాబట్టి డియర్ ఫౌండర్స్ గుర్తుపెట్టుకోండి, అలాంటి వాటలు మనం నమ్మాల్సిన అవసరం లేదు. ఇన్ని రోజులు ఎలా దాదాపు 6 years పైన ఓపికగా ఉన్నారు. మరి అన్నీ సమీపించే క్షణంలో ఇట్లా మరి కొందరి మాటలని దయచేసి బాధపడద్దు, నిరాశపడద్దు. దాన్ని మళ్ళీ వేరే లీడర్లను అడిగి ఇంకా హైరాణ పడద్దు. త్వరలో ఖచ్చితంగా రాబోతుంది, విజయం లోడ్ అవుతూ ఉంది, అది గుర్తుపెట్టుకోండి.
అదేవిధంగా రెడ్ రెఫరెన్స్ సార్ నిన్న కొన్ని సెక్యూరిటీ పరంగా విషయాలు చెప్పడం జరిగింది. అవి ఒక్కసారి మాట్లాడదాం. మనందరం ముందుకు సాగడానికి ఎన్డీఏని చూడబోతున్నామా? మనం లేకపోతే ఆశ్చర్యపోతాము. మనం వాటిని మళ్ళీ పొందుతామని నేను అనుకుంటున్నాను. అది సున్నితమైన సమాచారం అనుకుంటాను. మనకు ఇతరుల కంటే కొంచెం ఎక్కువ తెలుసు. సో ఈ విధంగా ఎన్డీఏ గురించి మరి చెప్తా ఉన్నారు సారు. ఆ సమాచారాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటాం? ఖచ్చితంగా మనం ఒక ఎన్డీఏ ఒప్పందంపై సంతకం చేయాల్సి ఉంటుంది. మరి ఎన్డీఏ ఒప్పందంపై సంతకం చేయాల్సింది ఉంటుంది అని చెప్తున్నారంటే క్లియర్గా విషయాలు దగ్గరలో ఉన్నట్టా లేదా ఆలోచించండి ఫౌండర్స్. తర్వాత ఇంకేం చెప్తున్నారంటే, ఎందుకంటే చట్టపరమైన మరియు ఆర్థిక రక్షణ యొక్క ప్రాముఖ్యత, భద్రతను నిర్వహించడంలో వైఫల్యం మరియు గోప్యత తీవ్రమైన చట్టమైన ఆర్థిక పరిణామాలకు దారితీస్తుంది. కాబట్టి చట్టపరంగా ఆర్థిక రక్షణ కొంచెం ప్రాముఖ్యతనిస్తూ యాస్ గారు కొన్ని విషయాలు చేస్తూ ఉన్నట్లు మనకు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు ఒక ప్రపంచవ్యాప్త వ్యాపారవేత్త అయితే మీరు దానికి కట్టుబడి ఉండాలి. మీరు చట్టాన్ని ఉల్లంఘించకుండా ఉండటానికి ప్రపంచవ్యాప్తంగా అనేక నిబంధనలు ఉన్నాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనం ముఖ్యంగా ఇంటర్నేషనల్ బిజినెస్లో ఒక ఫౌండర్, ఒక వ్యాపారవేత్త కాబట్టి ఖచ్చితంగా దానికి కట్టుబడి ఉండాలి. ఎన్డీఏ అగ్రిమెంట్ అందుకే మన కోసం చట్టాన్ని ఎక్కడ ఉల్లంఘించకుండా చాలా నిబంధనలు ప్రపంచవ్యాప్తంగా ఉండబోతున్నాయి. ఇప్పుడు మాదిరి వచ్చి ఏదంటే అది 100 రూపాయల 1000 రూపాయల ఈ చిన్న కంపెనీలను ఆ తెలియని మన కింద ఉండే ఫౌండర్స్ను ఆ తీసుకెళ్ళడం అనేది జరగవు. ఆ నిబంధనలు వచ్చిన తర్వాత అంత కఠినంగా ఉండబోతున్నాయి నిబంధనలు. ఏమన్నా పనికి మాలిన ఎంఎల్ఎం కంపెనీలకు, ఈ పనికి మాలిన వందలు వేలు వచ్చే కంపెనీలకు అట్రాక్ట్ కావాల్సిన అవసరం లేదు. ఒక ఫౌండర్గా ఉంటే అలాంటివి చేయాల్సిన అవసరం ఉండదు. అవి ఖచ్చితంగా వస్తాయి చూడండి. కాబట్టి వివిధ దేశాల్లో మనకు అవసరమైన ప్రాతినిధ్యం, సమ్మతి ఆ విధంగా మరి మొత్తం తెలియబోతున్నాయి నిబంధనల పేరుతో తొందరలో. అదేవిధంగా ఇంకా సొరంగం చివర ఉంది, ఇది నాకు నిజంగా న్యూస్ 11 లాంటిది. మనం ఇప్పుడు పూర్తి స్థాయిలో ముందుకు సాగుతున్నామని చెప్పడానికి ఇప్పటి వరకు అతిపెద్ద సూచన. అంటే క్లియర్గా మరి ఆ ఓ న్యూస్ పేరుతో ఓ న్యూస్ 12 రాబోతుంది అన్నట్లు చెప్తా ఉన్నారు. తదుపరి దశ వైపు కదులుతున్నాను కాబట్టి యాస్గా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు అతను ఉన్నట్లుగా దాదాపు 2 వారాలుగా ఏమీ వినపడలేదు చూడండి. మరి నెక్స్ట్ దశ వైపు వెళ్తున్నానంటే యాస్ గారు మరి 2 వారాల నుంచి నిశ్శబ్దంగా ఎందుకున్నారంటే అతను ప్రస్తుతం చాలా దృష్టి పెట్టాడు. ఏదైతే ముందుకు వెళ్ళాలో దానిపైన చాలా హార్డ్ వర్క్ జరుగుతుందని అర్థం. తెర వెనక ఏం జరుగుతుందో అది మనందరికీ శుభవార్త.
మరి మార్గం ద్వారా ఎప్పటిలాగే నేను తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. చూడండి, బ్యాక్ ఎండ్లో ఏం వర్క్ జరుగుతుందో అది నిజంగా మనందరికీ శుభవార్త అని రెడ్ సార్ చెప్తా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, ఆలోచించండి, అర్థం చేసుకోండి, వెయిట్ చేయండి. అంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు టేబుల్ దగ్గర ఏదో ఒకటి ఉంచుతాను, అది బహుశా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అంటే ఆ సైలెన్స్గా ఎలాంటి అప్డేట్ లేనప్పుడు మరి కొంతమంది ఇబ్బందిగా ఫీల్ అవ్వచ్చు, కానీ నేను ఆ శుభవార్తను మీకోసం తీసుకొస్తానని సార్ చెప్తా ఉన్నాడు. కాబట్టి CEO యొక్క ఎజెండాలో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే భద్రత యొక్క ప్రాముఖ్యత మరియు వ్యాపారంలో భద్రత ఇప్పుడు చాలా ముఖ్యమైనది. మరి మన వ్యాపారంలో ఆ భద్రంగా ఉండడం, అదేవిధంగా ప్రాముఖ్యత దాని గురించి జాగ్రత్తగా ఉండడం, ఇది ఇంపార్టెన్స్ అన్నమాట ఫైనల్ స్టేజ్లో. కాబట్టి మా కంపెనీ కోసం భద్రత, ఆ భద్రతను పనులు అమలు చేస్తే మరి అది ఖచ్చితంగా చాలా బాగుంటుంది అనే విధంగా మరి మన రెడ్ రెఫరెన్స్ సారు క్లియర్గా కొన్ని భద్రతాపరమైన అంశాలు వివరించడం జరిగింది. సో సార్ చెప్పిన మాటల్లో ఈ 2 వారాల నుంచి నిశ్శబ్దంగా ఉందని ఎవరు నిరాశపడవద్దు. మరి గుడ్ న్యూస్, మంచి న్యూసే, మంచి వార్తనే మరి రాబోతుంది. యాష్ గారు చాలా పర్ఫెక్ట్గా మరి ఈ మధ్యలో విషయాలను కంప్లీట్ చేయడం జరిగింది అన్నట్లు చెప్పడం జరిగింది. సో ఫౌండర్స్ గుర్తుపెట్టుకోండి, మ్యాక్సిమం 10 లోపు మరి ఇన్ని రోజులు కేవలం మాటల ద్వారా వినేది కాకుండా సంథింగ్ ఏదో మనకు ఒక ఏదైతే కోరుకుంటున్నామో అదే అందే పరిస్థితి ఉంది. కాబట్టి హ్యాపీగా ఎదురు చూడండి. మ్యాక్సిమం ఈ మన పాత వెబ్సైట్ ద్వారానే సంథింగ్ మనకు కాబోయేది మరి యాపిల్స్ రూపంలో ఇచ్చేసి ఖచ్చితంగా కొత్త సైట్కు మరి దానికి సంబంధించిన లింకులు ఓపెన్ అవ్వచ్చు. తర్వాత ఎన్డీఏ అగ్రిమెంట్స్ తర్వాత మ్యాక్సిమం యాష్ గారి బర్త్డే అద్భుతంగా మనందరం నిర్వహించవచ్చు. ఆ పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే మనకు కావాల్సిన ఒక తొలి పేమెంట్ రూపంలో యాపిల్స్ అందబోతున్నాయి. కాబట్టి యాష్ గారి బర్త్డేను మనం ఘనంగా నిర్వహించవచ్చు. లాస్ట్ టైం నిజంగా చాలా సంతోషించాల్సిన విషయం ఏంటంటే గత సంవత్సరం నిజంగా ఎవరి దగ్గర ఇంకా ఏది రాకముందే ఫౌండర్స్ మరి ప్రపంచవ్యాప్తంగా యాష్ గారి పేరుతో ఎన్నో కార్యక్రమాలు చేశారు. అలాంటిది మరి ఇప్పుడు కంపెనీ పూర్తి సిద్ధంగా ఉంది పబ్లిక్ లాంచ్కు. మరి ఫౌండర్స్కు కొంచెం అదృష్టపరంగా ఏదో అందే ప్రయత్నం ఉంది కాబట్టి ఈసారి ఇంకా అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహిస్తారు. మరి యాష్ గారు నిజంగా వరల్డ్ వైడ్ ఇంత శ్రమ పడుతున్నాడంటే మరి దానికి తగిన ప్రతిఫలం మనం ఆయనకు డబ్బు రూపంలో ఇవ్వలేం, గిఫ్ట్ రూపంలో ఇవ్వలేం, ఇంకే రూపంలో ఇవ్వలేం. మహా అంటే ఆయన లక్ష్య సాధన మరి ఈ మానవత్వం అనే కాన్సెప్ట్తో 2-3 మంచి కార్యక్రమాలు చేసి మన గిఫ్ట్ అనేది యాష్ గారికి మనం ప్రకటించవచ్చు. అప్పుడు యాష్ గారు నేను ఏదైతే అనుకున్నానో, నేను ఏదైతే కోరుకున్నానో అది సాధింపజేసేదానికి మా ఫౌండర్స్ ఉన్నారు సిద్ధంగా, వాళ్ళ ఆలోచనలో ఉంది అని ఆయన మానసికంగా ఫీల్ అయ్యే అవకాశాన్ని మనం తేవచ్చు. అదే మనం ఆయనకి ఇచ్చే పెద్ద గిఫ్ట్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఫౌండర్స్ ఎక్కడ మరి నెగిటివ్ లోకంలోకి వెళ్ళకుండా, నెగిటివ్ సరౌండింగ్లోకి వెళ్ళకుండా, మరి అలా చెప్పే వాళ్ళు బురద అని కూడా తెలిసి కూడా మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా. సో ఏదైతే మీకు సరౌండింగ్లో పాజిటివ్గా మంచిగా అందుతున్నాయి అని మీకు అర్థమైతే అక్కడే కొనసాగడానికి ప్రయత్నించండి, ఎప్పటికైనా ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి మ్యాక్సిమం ఈరోజు ఓ న్యూస్ 12 రావచ్చు, అందులో గుడ్ న్యూస్ ఉండబోతుంది. కాబట్టి అందరూ దానికోసం హ్యాపీగా ఎదురు చూడొచ్చు. కాబట్టి అతి దగ్గరలో మన ఫలితం మనం అనుకున్న వేలో అందబోతుందని తెలియజేస్తూ we are in it to win it founders. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై ఆన్ ప్యాసివ్, జై ఆస్మి ఫరసర్, జై భారత్.